To our YouTube channel. Dunith Wellalage 22 సంవత్సరాల శ్రీలంక అంతర్జాతీయ క్రీడాకారుడు. మరి ఇటీవల Asia Cup Group B last match గురువారం రాత్రి జరిగింది. ఈ మ్యాచ్ జరుగుతున్న సమయంలో తన బౌలింగ్లో ఆఫ్ఘనిస్తాన్ బ్యాటర్ నబీ వరుసగా 5 సిక్స్లు కొట్టాడు. ఆ ఓవర్లో 32 పరుగులు ఇచ్చాడు. అయితే అదే సమయంలో తన తండ్రి సురంగ వెల్లలాగే 54 సంవత్సరాల వయస్సులో గుండెపోటుతో శ్రీలంకలో మరణించిన వార్త మరి టీంకి చేరవేశారు. అయితే మ్యాచ్ అయిపోయే వరకు కూడా ఆ విషయాన్ని తనకు చెప్పలేదు. అయితే శ్రీలంక ఆ మ్యాచ్లో గెలిచింది, కానీ వెల్లలాగేకి బ్యాటింగ్ చేసే అవకాశం రాలేదు. మ్యాచ్ గెలిచిన అనంతరం కోచ్ సనత్ జయసూర్య మరి ఈ విషయాన్ని చెప్పి తనను శ్రీలంక పంపించాడు. నిన్న శుక్రవారం ఉదయం తన తండ్రి అంత్యక్రియల్లో పాల్గొని వెనువెంటనే బయలుదేరి మరి దుబాయ్ చేరుకున్నాడు. ఎందుకంటే ఈరోజు బంగ్లాదేశ్తో సూపర్ 4 మ్యాచ్ జరుగుతుంది. తన తండ్రి సురంగ మరి క్రికెటర్ కావాలని కలలు కన్నాడు. కుటుంబ పరిస్థితులు సహకరించకపోవటం వల్ల తన కుమారుణ్ణి క్రికెటర్గా చేసి మరి తను సంతోషించి టైంలో తను ఆకస్మికంగా మరణించటం చాలా బాధాకరం. అంత బాధను కూడా తను దిగమింగుకొని ఒకవైపు తన తండ్రి మరి ఆశయం, తను ఇంటర్నేషనల్ క్రికెటర్గా ఎదగాలన్న మరి కోరిక, దేశానికి ప్రాతినిధ్యం వహించి దేశానికి పేరు ప్రతిష్టలు తేవాలని అన్నింటినీ తన మనసులో పెట్టుకుని బాధాతప్త హృదయంతో మరి దుబాయ్ తిరిగి వెళ్ళిపోయాడు. ఈరోజు రాత్రి మ్యాచ్ ఉంది. ఏది ఏమైనప్పటికీ తన తండ్రి ఆత్మకి శాంతి చేకూరాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.